హాయ్, Maa Brindavanam నికి స్వాగతం. ఈరోజు వీడియో దీని గురించి.
నాని నాని, నువ్వు ఎందుకు చెవులో దూరి పెట్టుకున్నావు?
చెవిలో దూదా బాగా జలుబైంది మా, అందుకని చల్లగాలి తగలకుండా బాగుండిద్దని జలుబు చేసినా కూడా వై- వీడియోలు చేసుకుంటున్నాం మనం. ఆ, ఇది వచ్చి ఫైవ్ లీటర్స్ can.
Like చేయ
ఇది వచ్చి ఫైవ్ లీటర్స్ can. ఇది వచ్చి లీటరు పెయింట్ బా బా డబ్బాలు వస్తాయి కదా, వాటి మూతలు చూపించవా ఆ బాక్స్ మూతలు? ఇదిగో ఈ లీటర్ డబ్బాకు వచ్చిన మూతలు అనమాట. ఈ కళ్ళు కమ్మి కాల్చి ఇవి దీనికి కట్టేశాను మూతలు ఇట్లా దూర్చి. తర్వాత ఈ మెడికల్ బాటిల్స్కి వస్తాయి కదా, లోపల మూతకు ఉంటుంది చూడండి ప్లాస్టిక్ది, అదనమాట. ఇది ఫెవికాల్ పెట్టి అంటించాను, దానిపైన ఇలా పెయింట్ చేసుకున్నాను. బాగుంది కదా. గుడ్ల గూబ అంటే ఇది మాకు తెలీదు, మా డాలోడు చెప్పింది. ఏందమ్మా ఇదంటే ఇది గుడ్లు గూబ అని చెప్పింది. ఈ మొక్క పేరు వచ్చేసింది డ్రాకనా రూబీ అంటే ఈ మొక్క పేరు. ఏందో ఇంగ్లీష్ పేర్లు ఎంత పెద్ద ఏదో చిన్న పేర్లు ఉంటే ఓకే కానీ డ్రాకనా రూబీ అంటే ఈ మొక్క పేరు. చాలా గుబురుగా గ్రోత్ మామూలుగా లేదు. దీంట్లో ఫైవ్ లీటర్స్ క్యాన్లు అంటే పెద్ద మట్టి పట్టదు కదా, అయినా కానీ బాగా వచ్చింది. ఆ, ఇప్పుడు చెప్పద్ది మా డాలోడు ఏందో చెప్పాలంట చాలాసేపు నుంచి. చెప్పమ్మా.
లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి అని.
అందరు సబ్స్క్రైబ్ చేయండి.
Bye, please please.
Please.